ఆరోగ్యం బాగుండకపోవడం వలన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నారని కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ప్రజలకు ఆసుపత్రి నుంచి ఒక వీడియోను బుధవారం విడుదల చేశారు. ప్రజలను త్వరలో వచ్చి కలుస్తానన్నారు. ఎవరు హైదరాబాద్ రావద్దని, త్వరలో వచ్చి అందరినీ కలుస్తానని కామినేని అన్నారు.
లో ఉన్నాను. 3 రోజులు బాగా సఫర్ అయ్యి ఇప్పుడు రికవర్ అవుతున్నాను. ఇంకా 4 రోజుల వరకు డాక్టర్లు ఇక్కడ ఉండమని కోరారు. అందుకని నేను ప్రమాణ స్వీకారోత్సవానికి రాలేకపోతున్నాను. ఎన్డీఏ తరఫున ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక అద్భుతమైన విజయాన్ని తెలుగు ప్రజలు ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి వస్తున్నారు. ఆయన సహకారంతో ఆంధ్ర రాష్ట్రం తప్పక అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. నేను వచ్చిన తర్వాత కైకలూరు నియోజకవర్గ ప్రజలకి, అందరు ఎమ్మెల్యేలకి, మంత్రులకి కలుస్తానని తెలియజేస్తున్నాను.